నమస్తే. ప్రాణాయామాలతో కూడా పొట్ట తగ్గించుకోవచ్చు, నిజం. అలాంటి రెండు ప్రాణాయామాలు ఈరోజు నేర్చుకుందాం. నౌలిక్రియ, కపాలభాతి. నౌలిక్రియ ఆల్రెడీ నేను ఒక వీడియోలో చూపించాను, కానీ అది అర్థం అవ్వకపోతే ఒకసారి మళ్ళీ చూడండి. ఇది బిగినర్స్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఓకే, ఫస్ట్ శ్వాస తీసుకుంటాం, నోటితో శ్వాస మొత్తం వదులుతాం. ఇప్పుడు పొట్ట ఖాళీ అవుతుంది. లోపలికి తీసుకొని అలా హోల్డ్ చేస్తాం. ఇంకా లోపలికి శ్వాస వెళ్లకుండా మౌత్ క్లోజ్ చేసేసి అలా లాక్ చేసేస్తాం. ఇలా మనం ఎంతసేపు శ్వాస తీసుకోకుండా ఉండగలమో అంతసేపు, 20 సెకండ్స్, 15 to 20 సెకండ్స్తో స్టార్ట్ చేస్తే 1 మినిట్ వరకు కూడా చేయొచ్చు. స్టార్టింగ్ అయితే 15 సెకండ్స్కే మనకి శ్వాస తీసుకోకుండా ఉండలేకపోతాం. ఓకే, 15 to 20 seconds try చేయండి. ఇలా ఒక 9-11 రౌండ్స్ వరకు కూడా చేయొచ్చు. ఇది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. పొట్ట తగ్గడానికి చాలా సింపుల్ టెక్నిక్ ఇది. ఖచ్చితంగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఇంకొకటి కపాలభాతి. దీన్ని సూర్యముద్రలో చేస్తే వెయిట్ లాస్కి ఈ ముద్ర చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా మనకి డైజెషన్ ఇష్యూస్ ఏమైనా ఉంటే దానికి కూడా ఈ ముద్ర చాలా మంచిది. ఈ ముద్ర తీసుకొని చూడండి, రింగ్ ఫింగర్ని ఇలా బ్యాక్ తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా తీసుకొని శ్వాస తీసుకుంటాం. కొన్ని స్ట్రోక్స్తో ముక్కుతోనే ఇక్కడ శ్వాస వదులుతున్నాం, ఇక్కడ పొట్ట లోపలికి తీసుకుంటున్నాం. ఒక్కసారి తీసుకున్న శ్వాసని కొన్ని స్ట్రోక్స్తో మనం బ్రీత్ అవుట్ చేస్తాం. ఇలా ఒక్కసారి తీసుకున్న శ్వాస మనం స్టార్టింగ్లో 5 స్ట్రోక్స్ అంటే 5 స్ట్రోక్స్ చేసేసరికి తీసుకున్న శ్వాస అంతా అయిపోతుంది. అవి అలా మనం ఒక 50, 100 వరకు కూడా చేయొచ్చు. ప్రాక్టీస్ రెగ్యులర్గా చేస్తుంటే 200 స్ట్రోక్స్ కూడా చేయొచ్చు. కానీ మనకి గొంతు ఎండిపోయిన ఫీలింగ్ లేదంటే బ్యాక్ పెయిన్ వస్తుంది అంటే హెవీగా చేస్తున్నారని అర్థం చేసుకొని కొంచెం తగ్గించండి. ఓకే, ఒకసారి శ్వాస తీసుకొని 5 to 10 స్ట్రోక్స్తో స్టార్ట్ చేసుకోండి. తర్వాత 20, 30 అలా. ఇలా ఎన్ని రౌండ్స్ చేయాలి, మీరు ఎన్ని చేయగలరు అని. గొంతు ఆరిపోవడం అనేది జరగకూడదు. మనకి రిలాక్స్గా అనిపించే అంతసేపు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. యోగా ఆసనాలన్నీ చేయడానికి టైం లేకపోయినా ప్రాణాయామాలు ఒక్కటే చేసుకోవడానికి టైం ఉన్నప్పుడు ఇవి రెండు చేసేసి తర్వాత ఏదైనా కూలింగ్ బ్రీతింగ్ ఏదైనా మళ్ళీ బాడీ కూల్ చేసుకోవడానికి నార్మల్గా అనులోమ విలోమ లేదంటే శీతలి శీత్కారి ఇలాంటివి ఏవైనా చేసేసుకున్నా సరిపోతాయి. లేదంటే ఆసనాస్ చేసిన తర్వాత ఇవి రెండు చేసి తర్వాత అనులోమ విలోమ కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
ఇవి రెగ్యులర్గా కనుక ప్రాక్టీస్ చేశారంటే పొట్ట అనేది ఈజీగా తగ్గుతుంది. అది మన ప్రాక్టీస్ని బట్టి ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ కూడా రెండు టైమింగ్స్లో చేసుకోవచ్చు, కానీ ఎంటీ స్టమక్తో మాత్రమే చేయాలి. ఇంకొక విషయం, పీరియడ్స్ టైంలో చేయకూడదు. ఏవైనా సర్జరీస్ అవి అయిన వాళ్ళు కూడా దీన్ని అవాయిడ్ చేయండి. మీరు చేసేటప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది దాన్ని బట్టి అబ్జర్వ్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much. నమస్తే, హరి ఓం.